హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మా అబ్బాయి కాలేజ్ ఫీజు కడతాకైతే అమలాపురం అయితే వెళ్ళాను. మీకోసమని మండుటెండో వెన్నెలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న ఒంటి గంట సమయాన్ని అయితే నాకు తోచినంత మటుకు అమలాపురం సిటీలో ఉన్న ఫేమస్ అన్నీ కూడా షూట్ చేశాను. ఇకపోతే amlapuram city జర్నీ అయితే చాలా బాగుంటుంది. ఒక పక్కనేమో కాలువ, మరో పక్కనేమో కొబ్బరి చెట్లు, వ్యూ అయితే అదిరిపోతుంది. మీరు కంపల్సరీగా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, నేను చెప్పింది అక్షరాల సత్యం అనిపిస్తుంది మీకు. ఇకపోతే అమలాపురం సిటీలో చూడదగ్గ విశేషాలన్నీ కూడా షూట్ చేస్తాను. ఇదైతే అమలాపురం బస్ స్టాండు. అమలాపురం అంటేనే కోనసీమ, కోనసీమ అంటేనే అమలాపురం. అమలాపురంలో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి మనకి అమలాపురం రోడ్డు మీద కనిపించి ఇదేనండి. పైన కొబ్బరికాయ టైప్లో ఉంది. ఈ ఈ స్తూపం అయితే చాలా బాగుంటుంది అమలాపురంలో. మనకి మెయిన్ రోడ్డు మీద మయంగా ఉంటుంది ఎడ్జ్లో. ఇకపోతే మనం కాస్త ఫ్రంట్కి వెళ్తే అమలాపురం బస్ స్టాండ్ ఎదురుగుండానే ఉంటుందండి చందన చందన బ్రదర్స్ షాపింగ్ మాల్. ఎన్నాళ్ళు అయితే అన్ని ఉండి కాదు, ఈ మధ్యనైతే చాలా మాల్స్ వచ్చినాయి చందన బ్రదర్స్ కాకుండా. నిరుడు పండక్కి ముందే South India shopping mall open చేశారు. అలాగే జీవీ మాలు, మళ్ళీ ఎస్ఆర్ మాలు, ఇంకా సిఎంఆర్ చాలా అయితే ఉన్నాయి. ఇదైతే లలిత జ్యువెలరీ జ్యువెలరీ షాపు. ఇక్కడైతే ఫోర్ థౌజండ్ క్యారెట్కి తగ్గిస్తున్నారని పెద్ద పెద్ద బోర్డులు అయితే పెట్టారు. ఇక పక్కనే వరమహాలక్ష్మి జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. మ్యాక్సిమం షాపింగ్ మాల్ అన్నీ ఒక వరుసలో ఉంటే జ్యువెలరీ షాపులన్నీ ఒక వరుసలో ఉన్నాయి. ఈ షాప్లో చూడండి ఎంత బాగా పేర్చారో మిక్సీలు, అలాగే మనకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన ఇవాళే ఒక ప్యారిస్ షూ మార్ట్ అయితే ఓపెన్ అంటండి. భలేగా డెకరేట్ చేశారు ఫ్లవర్స్ తోటి. నేనైతే లోపలికైతే వెళ్ళలేదు ఇంకా. ఇకపోతే ఇదేనండి గడియార స్తంభం. ఇక్కడేనండి మన పిఠాపురం ఎమ్మెల్యే గారు ఆపోజిట్, దీనికి ఆపోజిట్లోనే పెట్టారండి మీటింగు అమలాపురంలో. ఇకపోతే చూడండి టైం ఎగ్జాక్ట్గా ఒంటి గంట ఐదు అయిందండి నేను ఇది షూట్ చేసేటప్పటికి. ఇది చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇది అమలాపురంలో one of the famous centre. ఈ సెంటర్ని వచ్చేసి గడియార స్తంభం సెంటర్ అని అంటారండి. కొంచెం ఫ్రంట్కి వస్తే పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు మీటింగ్కి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ నుంచునే చూశారు. అంటే దీనికి కొంచెం ఎదర ఆపోజిట్లోనే మీటింగ్ పెట్టడం వల్ల. ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి చూడండి, I love you Amalapuram అని లెటర్స్ పెట్టి ఇక్కడ గార్డెన్ కింద చేశారు. ఇది కూడా చాలా బాగుంది వ్యూ చూడడానికి అయితేని. ఇకైతే మా వాడి కాలేజ్ ఫీజు కట్టేశాను. ఏమన్నా కంప్లైంట్ ఇద్దామంటే ఆ సార్ అయితే నిలబడతలేదు. మనకేమన్నా చెప్పాలంటే చాలా స్ట్రాంగ్ అయితే చెప్తున్నారు. ఇంతేనండి కార్పొరేట్ కాలేజీలు కదా ఎంతైనాని. బిల్ అయితే చాలా పొడవేశారు. ఇకపోతే ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాలు. ఇక బయట అయితే ఇక్కడ కేజీల్లో శారీస్ అని పెట్టారు చూడండి. పెద్ద తక్కడైతే పెట్టారు. ఓ పక్కన రగ్గులేసి ఓ పక్కనేమో కేజీ రాళ్ళు వేసి పెట్టారు. లోపడైతే కేజీ ఇంతని కాస్ట్ చేస్తున్నారు శారీస్కి అయితేని. ఇక్కడే మనకి వెండితో చేసిన జ్యువెలరీ కూడా అమ్ముతున్నారు. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ పడుతున్నాయి ఈ దుద్దులు. ఇవన్నీ కూడా వెండితో చేశారు. వీటిలో పెట్టిన స్టోన్స్ అయితే మనం బంగారం చేయించుకుంటాం కదండి, అందులో పెట్టి స్టోన్సే. ఈ దుద్దులు అయ్యి టూ థౌజండ్ త్రీ థౌజండ్ వీటి కాస్ట్ అయితే ఇలా పడుతుంది. మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే పండగకు వచ్చినప్పుడు చూశానండి ఈ మోడల్స్ అన్నీ కూడాని. ఇకపోతే పండగకి అయితే మేము అప్పుడైతే ఒక ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ షర్ట్స్, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ ప్యాంట్స్ ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడైతే అంతగా లేవు. శ్రావణ మాసం ఆషాఢం మా ఆడవాళ్ళకే కదండి, అంతగా ఆడవాళ్ళ శారీస్ మీద ఓన్లీ ఆఫర్స్ ఉన్నాయి. నేను చూపించిన ఈ దుద్దుల్లో మీకే నచ్చినాయి నాకైతే కామెంట్ చేసిండి. నాకైతే ఈ పింక్ కలర్ దుద్దులు అయితే చాలా బాగా నచ్చినాయి. వీటి కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు. ఇక్కడ ఫిక్స్డ్ రేటేనండి. ఇకపోతే చూడండి, ఈ పరికిణీ సెట్లు అయితే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా అదిరిపోయినాయి. వీటి రేట్ వచ్చేసి ఐదు వేలు ఆరు వేలు అంట. నేను అడిగాను ఇది ధర ఎంతని, ఐదు వేలు ఆరు వేలు పడతాయండి అన్నారు. ఈ పక్కనున్న ఈ హాఫ్ శారీ, ఈ లెహంగా ఎంత బాగుందో చూడండి, కలరు డిజైను కూడాని. ఇకపోతే షర్ట్లో మా వాడికి తీద్దామని వెళ్ళాను కానీ పండగకున్న మోడల్ లాగే అనిపించినవి, నాకు కొత్తగా అనిపించలేదు. ఇవి వచ్చేసి ఇప్పుడు ఆఫర్ లేవు కాబట్టి ఈ షర్ట్లే పండగకి ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారు, ఇప్పుడైతే సిక్స్ హండ్రెడ్ అలా అంటున్నారు. ప్యాంట్లు వచ్చేసి ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్నారు. ఇకపోతే ఇవేనండి కేజీ శారీస్. కేజీకి ఒక రేటు పడతలేదు, కేజీ ఆరు వందలు ఏడు వందలు తొమ్మిది వందలు అలా ప్రైజులు ఉన్నాయి. క్రౌడ్ అయితే మామూలుగా లేదండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. ఆడవాళ్ళు తెగ తీసేసుకుంటున్నారు ఈ శారీస్ అయితేని. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి కదా. మరి ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చితే నాకైతే కామెంట్ చేసేయండి. ఇకపోతే మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎదురుగుండానే ఆపోజిట్ రోడ్డు ఆపోజిట్లో ఉంటుందండి ఎస్ఆర్ మాల్, దానికి కూడా వెళ్ళాను. ఇక్కడైతే వన్ గ్రామ్ గోల్డ్ ఉన్నాయండి. మన ఆడవాళ్ళు ఇంకా నగలు చూసామంటే ఇంకా అక్కడ ఆగిపోతాం కదండి. ఇదైతే ట్రై చేశాను నేను, కొంచెం హెవీగా అనిపించింది. కాకపోతే దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్. ఇయర్ రింగ్స్ అయితే కాలేజీ పిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మయంగానే ఉన్నాయి కాస్ట్ వచ్చేసి. మోడల్ అయితే చాలా బాగున్నాయి చూడండి, మోడల్స్ అన్నీ మార్వలస్గా ఉన్నాయి. ఇకపోతే ఈ పైన సెట్ చూడండి ఎంత బాగుందో, స్టైలిష్ ఉన్నాయి, అలాగే సాంప్రదాయబద్ధంగా ఉన్నాయి కూడా ఉన్నాయి. రాధాకృష్ణుల దుద్దులు ఇలాగే సింపుల్గా పైన చూడండి, ఇవన్నీ కూడా సింపుల్ వేలో ఉన్నాయి. ఇకపోతే నా చేతిలో ఉన్న ఈ సెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. అన్నీ కూడా కొన్ని క్యూట్గా ఉన్నాయి, కొన్ని ఏమో స్టైలిష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. ఇలా ఒక సెట్ కొనేసుకున్నారంటే పిల్లలు రోజుకో సెట్ అయితే పెట్టుకోవచ్చు. ఇకపోతే ఎస్ఆర్ షాపింగ్ మాల్లోనే బ్లౌజులు కూడా చూశానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫోర్ థర్టీ రూపీస్. హ్యాండ్స్ లోపల ఇచ్చాడు, ఫుల్ హ్యాండ్సే. మనకి ఇక్కడే షాప్లోనే మనకి కుట్టేసి ఇచ్చేస్తారంట హ్యాండ్స్. అలాగే మనకి బాడీ కూడా లూజ్ అయినా టైట్ అయినా సైజ్ చేసి ఇచ్చేస్తారు ఫ్రీగానేనంట. ఈ బ్లౌజు బ్యాక్ సైడ్ అయితే ఓపెన్ వచ్చింది, థ్రెడ్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఈ బ్లౌజ్ అయితేని. లోపడేసిన లైనింగ్ కూడా చాలా బాగుంది. నేను మొన్న ఆన్లైన్లో పెట్టాను, అస్సలు బాగాలేదు. టూ ఫిఫ్టీ రూపీస్ బనీన్ క్లాత్లా ఉంది. అది వెంటనే రిటర్న్ పెట్టేశాను. అగో చూడండి, ఇవైతే హ్యాండ్స్. ఇకపోతే ఇంకా ఇక్కడ అన్ని కలర్స్ చాలా మోడల్ బ్లౌజులు ఉన్నాయి. కొన్ని ఫ్రంట్ ఓపెన్ ఉన్నాయి, కొన్ని బ్యాక్ ఓపెన్ ఉన్నాయి, అన్ని సైజులు కూడా ఉన్నాయి. చూడండి, ఈ బ్లాక్ సేమ్ ఇదే మోడల్లో వేరే కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకో ఇదేమో వేరే మోడలు బ్లాక్. పైనున్న బ్లాక్ బ్లౌజ్ అయితే ఫోర్ హండ్రెడ్, కిందదైతే సిక్స్ హండ్రెడ్. ఇగో ఈ చూడండి, ఈ గ్రీన్ కూడా సిక్స్ హండ్రెడే బ్లౌజు. నాకు ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా చాలా బాగా నచ్చింది. గోల్డ్ కలరు, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సైజులు కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు కంపల్సరీగా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కావాలంటే ట్రై చేసేయండి. మీకు ఇందులో ఏ బ్లౌజ్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇకపోతే కృతిగా పట్టు కళ్యాణ పట్టునంట. ప్రైజులు వచ్చేసి టూ టూ శారీస్ వచ్చి టూ థౌజండ్ అలా ప్రైస్ చూసారు కదండి పైన. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎంతో కాదు, పద్నాలుగు వందలు ఎంతో పడుతున్నాయి ఇవి ఒకటిని. రెండు డ్రెస్సులు పద్నాలుగు వందలు అంటండి. చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. అలాగే మొత్తం ఫుల్ డ్రెస్సు, చున్నీలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి డిజైన్స్ చూడండి, బ్లూ కలరు, రామనీలం కలరు, గ్రీన్, ఇంకా అదిరిపోయి ఇక్కడ కలర్స్ అయితేని. లాంగ్ డ్రెస్సులు ఇవన్నీ కూడా. కింద చూడండి, కింద బార్డర్ కూడా ఇచ్చాడు. ఫుల్ హ్యాండ్స్ వచ్చింది ఇదైతేని. కింద చూడండి బార్డర్ బాగుంది కదా, కింద అన్నాటికి కూడా బార్డర్ ఇచ్చాడు చక్కగా. ఇకపోతే ఈ నైటీ ఫ్రీ సైజ్ అండి, చాలా బాగుంది, హండ్రెడ్ రూపీసే. నేను ఇంత తిరిగి కడక ఎలాగైతే హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టి ఈ నైటీ అయితే తీసేసుకున్నానండి. ఇకపోతే ఇవి డ్రెస్ మెటీరియల్ అండి, జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతున్నాయి. ఇవి కాలేజ్ పిల్లలకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, ప్యూర్ కాటను. ఈ మోడల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇగో చున్నీ, ప్యాంటు, అదేమో పై టాప్ అన్నమాట. నాకు ఇవి కూడా చాలా బాగా నచ్చినాయి అండి. ఇప్పుడు మనం ఏవేవో ఫ్యాబ్రిక్లు కట్టేసుకుని వాటి డ్రెస్సుల వల్ల కూడా క్యాన్సర్స్ వస్తున్నాయంటండి. ఇలాగా మన అందంగా చక్కగా కాటను, రెగ్యులర్గా కాటన్ యూస్ చేసామంటే అండి మనకి కంఫర్ట్ ఉంటుంది, అలాగే మన ఆరోగ్యానికి స్కిన్కి కూడా మంచిది. ఇవన్నీ కూడా మోడల్స్ మెటీరియల్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎస్ఆర్ షాపింగ్ మాల్లేనండి ఇప్పుడు నేను చూపించేవన్నీ.
చూడండి, ఈ పింక్ కలర్ది అది చున్నీ, అది ప్యాంటు.
ఇప్పుడు నేను చూపిస్తున్న పింక్ కలర్ సెట్టు ఇలాంటి మూడు సెట్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి అండి ఇవి కూడా చాలా బాగున్నాయి కదా, ఈ రోలో ఉన్నాయన్నీ కూడాని.
ఇకపోతే చిన్నపిల్లలు పైన వేసుకునే టాపులు ఇవైతేని దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడ్డదండి. అంటే ఫస్ట్లో థౌజండ్ అంట, ఇప్పుడు ఆఫర్లో
సిక్స్ హండ్రెడ్ అయితే పడుతున్నాయి.
చాలా బాగున్నాయి కదండి ఇవి. క్యూట్గా పై టాపులు చిన్నపిల్లలు వేసుకుంటే చాలా అందంగా అయితే ఉంటాయి. అగో బాగా చిన్నపిల్లల సైజులు చాలా రకాలైతే ఉన్నాయి. ఇవైతే కొంచెం ఒక టెన్ ఇయర్స్ పిల్లలకైతే బాగుంటాయండి. ఇవి ఫైవ్ హండ్రెడ్ పడుతున్నాయి. కాదండి ఓయ్, త్రీ ఫార్టీ నైన్ పడుతున్నాయి దీని కాస్ట్ వచ్చేసి. ఈ అమ్మాయి అయితే అన్ని డిజైన్స్ తీసుకోమని నన్ను వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ అన్నీ పెట్టి చూపించారు. చాలా బాగా అయితే కోఆపరేట్ చేశారండి. నేను వీడియో తీసుకుంటానంటే ఆ చూపించండి అన్ని మోడల్స్ చూసి వస్తారు అని చాలా బాగా అయితే కోఆపరేట్ చేశారండి వీళ్ళందరూ, స్టాఫ్ అందరూ కూడాని. ఈ విధంగా ఇకపోతే టాపులు చూపించమన్నానండి. ఇది అయితే చాలా బాగుందండి. ఇదైతే ఎయిట్ హండ్రెడ్ పడుతున్నారు టాప్ ఒకటే, ఓన్లీ ప్యాంటు కట్ట ఏమీ లేకుండా ఓన్లీ టాపే. ప్యూర్ కాటన్ అండి ఇవి. ఇందులో కలర్స్ అన్నమాట. గ్రీన్ కలరు పక్కన ఓపెన్ ఇచ్చారు, మనం కావాలితే ఉంచుకోవచ్చు, లేకపోతే కలిపేసుకోవచ్చు, అది మన ఇష్టం. అది చూడండి ఎంత బాగా చక్కగా చూపించారంటే వీళ్ళు మన వీడియోకి అనుగుణంగా చాలా బాగా అయితే చూపించారండి వీళ్ళు స్టాఫ్ అందరూ కూడానే. ఇది వేరే మోడల్ అండి. ఇది అయితే సింపుల్గా ఉంది. కిందైతే చిన్ని అదే ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది, కింద వర్క్ ఉంది. ఇది సిక్స్ హండ్రెడ్ ఎంతో పడుద్ది అన్నారండి. ఇక ఇదైతే ఫైవ్ హండ్రెడే, కానీ ఇది కొంచెం గల్లీ తక్కువగా ఉంది. అంటే ఇవి ఫస్ట్ థౌజండ్ ఉన్నాయి, మళ్ళీ రెండో ఆఫరు కొద్దిగా తగ్గించి మళ్ళీ ఇప్పుడు ఆషాఢం సేల్స్లో మళ్ళీ ఇంకొంచెం తగ్గించడం వల్ల మనకు ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఇది స్టార్టింగ్లో అయితే థౌజండ్ రూపీస్ అంట ఈ టాప్ వచ్చేసి. ఇదైతే పన్నెండు వందలు ఎంతో అన్నారండి. ఇది ఎగ్జాక్ట్గా అయితే దీని కాస్ట్ నాకు ఐడియా లేదు, చెప్పారు కానీ మర్చిపోయానండి. ఈ పక్కన డ్రెస్ చూడండి ఎంత బాగుందో, పింక్ కలరు అలాగే బ్లూ కలర్ చున్నీ. ఇకపోతే ఇవి ఎస్ఆర్ షాపింగ్ మాల్లో శారీస్, రెండు శారీస్ కలిపి
ఐదు వందల నలభై తొమ్మిది రూపీస్ అండి ఇవి రెండు శారీస్.
నేను ఇందులో అయితే ఈ శారీయే తీసుకున్నానండి. Two hundred and thirty five రూపీసా ఎంతో పడ్డదండి ఇది.
ఎలా అయితే నేను కష్టపడి మూడు వందల నలభై ఐదు రూపాయలు షాపింగ్ అయితే చేస్తానండి. మరి మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్.